కూరగాయల రాజ్యంలోని గర్వితమైన బెండకాయ. ఒక చిన్న పల్లెటూరిలో ఉన్న కూరగాయల బజారులో ఎన్నో రకాల కూరగాయలు కలిసి సంతోషంగా ఉండేవి. వాటిలో బెండకాయ, బఠానీ, దోసకాయ, వంకాయ, టమోటా, క్యారెట్, ముల్లంగి, బీట్రూట్ అన్నీ ఒకే చోట చక్కగా పేరిచి ఉండేవి. అందరూ అనుసంధానంగా మాట్లాడుకుంటూ ఉండేవారు. కాని ఒక బెండకాయ మాత్రం చాలా గర్వంగా ఉండేది. అది ఎప్పుడూ చెప్పేది, గ్రేటర్ దేన్, నన్ను చూస్తే ఎంత నాజూకుగా, ఆకర్షణీయంగా ఉన్నానో చూడండి. నా ఆకారం చూసి పిల్లలు ఎంత ఇష్టపడతారో మీకు తెలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. వంకాయ నెమ్మదిగా నవ్వింది. గర్వం మంచిది కాదు బెండకాయ. మనం అందరం ఆవశ్యకమైన వాళ్లమే. ఒక్క కూరగాయకే ప్రాముఖ్యత ఇవ్వలేం. కాని బెండకాయ వినలేదు. నన్నే ఎక్కువగా కొనుగోలు చేస్తారు, నన్నే బాగా వండుతారు అంటూ ఇంకా ఎక్కువగా గర్వపడింది. ఒకరోజు ఆ పల్లెటూరికి పెద్ద బంధువుల సమారం జరిగింది. అందుకోసం ఆ ఇంటి ఆవిడ బజారుకి వెళ్లి అన్ని కూరగాయలు తీసుకెళ్ళింది. అవన్నీ కలిసి కూరగాయల పులావ్ కావాల్సింది. అయితే చివరి నిమిషానికి ఆవిడ బెండకాయ వండాలంటే అది పొట్టి పొట్టి అయిపోతుందని విడిగా పెట్టేసింది. అదే సమయంలో బఠానీ, క్యారెట్, వంకాయ, బీట్రూట్ అన్నీ కలిసి ఒక అద్భుతమైన వంటకంగా మారాయి. బెండకాయ పక్కనే ఉండి వాసన చూస్తూ బాధపడింది. అప్పుడే తాను ఒంటరిగా ఉండి ఏమీ చేయలేనని, అందరితో కలిసి ఉన్నప్పుడే విలువ పెరుగుతుందని అర్థం చేసుకుంది. ఆ రోజు నుంచి బెండకాయ తన గర్వాన్ని వదిలేసి, మిగిలిన కూరగాయలతో కలిసి స్నేహంగా ఉండింది. ఈ కథ ద్వారా సందేశం: ప్రతి ఒక్కరి విలువ ఉంది. ఎవరు చిన్నవారు, ఎవరు పెద్దవారో కాదు. అందరూ కలిసే గొప్పదనం ఏర్పడుతుంది. గర్వం కన్నా సహకారం గొప్పది.